హలో అండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్ మీద vadapallis kitchen నుంచి బ్రేక్ఫాస్ట్కి మసాలా దోశ అనండి, సాంబార్ దోశ అనండి, ఏదంటేనండి చేసి చూపించబోతున్నానండి. ఇవాళ వీళ్ళు బయట నుంచి దోశలు తెచ్చుకుంటా ఉన్నారండి. నేను ఎప్పుడో నా చిన్న చిన్నప్పుడు అంటే ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ళప్పుడు తిన్నది గుర్తొచ్చిందండి. అందుకే ఇదిగా అది చేస్తున్నానండి, ఆలు మసాలా దోశ అండి. ఇదిగోండి, నా నేను చిన్నప్పుడు అంటే నాకు పది ఇరవై ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళప్పుడు మా చుట్టాల ఇంటికి వెళ్ళామండి, మా అత్తగారు చుట్టాల ఇంటికి వెళితే వాళ్ళ ఇంట్లో అంటే అక్కడ ఆ ఏరియాలో దోశ అంటే గొప్ప ఫేమస్ అండి. అప్పట్లో గొప్ప అండి, ఎవరో ఒకరు వేసుకునేవారు కాదండి. అయితే ఆవిడ గబగబా దోశ వేసి తెచ్చి పెట్టేశారండి. చూస్తే ఎవరో అడిగారు, అందులోనే ఉంటారు కదండి మనకులాగా, ఏ ఎలా కూర ఎలా వండేసారండి ఇప్పటికిప్పుడు అంటే, కూర వండలేదండి, చిన్న చిన్న దుంపలు నేను ఏరి కొని తెచ్చుకుంటాను, అది కూర వండేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, కొంచెం ఎవరన్నా వస్తే గబుక్కుని కొంచెం పల్లీలు వేగించేసి పచ్చడి చేసి టిఫిన్ అంటే కొనక్క లేకుండా బయట అదండి. ఇవాళ మా వాళ్ళకి నేను అదే చెప్పానండి. కొంచెం నేనైతే కొబ్బరి నువ్వులు కూడా వేసాను ఈ మసాలాలు అండి. ఇదిగోండి ఇదిగోండి దుంపలు ఈ విధంగా ఉడకబెట్టేసానండి. కొంచెం కొబ్బరి చట్నీ కొంచెం సాంబార్ ఉంటే అయిపోయిందండి. కొట్లో దోశలు ఏంటండి బాబు, మనకలా కొట్లో చేయగలరండి. కొట్లోలా చేసాం, కొట్లో కలర్ వస్తుంది అంతే అండి. అది మైదా వేస్తాడు కాబట్టి కింద కరకరలు ఆడతాయండి. మనం మైదా వేసుకోం కాబట్టి కరకరలు ఆడమండి. ఇదిగోండి, మైదాతో మంచిది కాదు కదండి. ఇది పసుపు వేసానండి, కొద్దిగా కారం వేసుకుందామండి. అక్కడ తేజపత్తి ఎక్కువ వాడతారు అన్ని కూరలు వండేందుకు, నేను కూడా తేజపత్తి వేసానమ్మా. ఇదిగో కొంచెం కలర్ రావటానికి వేసానండి. మాకైతే లేకపోయినా పర్వాలేదు, కానీ చూసిన వాళ్ళకి వీడియో ఏమో కారం కనపట్టలేదు అంటున్నారు, అందుకే కారం వేసానండి. ఇందులో మసాలాలు లవంగాలు, లవంగం రెండు వేసానండి, యాలక్కాయ వేసాను, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొబ్బరి. కొబ్బరి కొలెస్ట్రాల్కి మంచిది కదండి, అందుకే కొబ్బరి కూడా వేసానండి. ఎంతండి, ఐదు నిమిషాలండి. మసాలా నూరు ఉంచుకున్నామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది మనకి.
ఇదిగోండి ఈ దుంపలు కూడా వేసేద్దామండి. బంగాళదుంపలు అండి. దీన్ని ఆలు దమ్ము కూడా అంటారండి. అక్కడ పెళ్ళిళ్ళలో పెడతారండి ఇలాంటివి పార్టీల్లోనే. ఎక్కడ వెరైటీస్ అక్కడండి. అక్కడ ఈ బంగాళదుంపలతో అక్కడ చేస్తారు ఇలాగా. పూరీల్లో కదా ఇలా చేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం ఇంకా కొంచెం వేగాక ఒక్క నీళ్ళ చుక్క వేసుకుందామండి. ఇందాక మూత పెడదామండి. ఒక్క నీళ్ళ చుక్క వేసుకుందాం. ఇదిగోండి కూర అయిపోయి వచ్చింది. ఒక్క సుక్క నీళ్ళు వేసానండి. ఇది అలా అయితే ఏంటంటే దుంపల్ని మెత్తగా నలిపేస్తారండి. నలిపేసి అది దోశ మధ్యలో పాయేస్తారండి. బాబాయ్ చూడటానికి అబ్బేట్గా ఉంటుందండి. ఇదిగోండి చూద్దామండి. ఇదిగో బావు కూర అయితే చాలా బాగుందండి. దీన్ని ఆలు దమ్ అంటారండి. మా పెద్దోడు అమెరికా నుంచి ఎప్పటి నుంచో అంటున్నాడు, అమ్మ ఆలు దమ్ చేసి చూపించు, ఆలు దమ్ అంటున్నాడు. ఇదే అండి అక్కడ పార్టీలు పెళ్ళిళ్ళ పార్టీలు అవి అవుతాయి కదండి, కంపల్సరీ పెడతారండి. అవి తెగ తింటారు అక్కడ వాళ్ళు బంగాళదుంపలు అండి. నిజమండి, బంగాళదుంపలతో పరోటా తింటే ఉంటుందండి ఆ మజా వీరండి. మీరు అంత ఎన్ని వెరైటీ తినండి, కానీ బంగాళదుంపలతో కో ఏపడం కానీ దీంతో కూరతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఆఖరిగా అయిపోయింది. కట్టేద్దామండి. వేడికి ఇంకా లాగేస్తుందండి మళ్ళీ గుజ్జు సార్లు. ఇదిగోండి కొబ్బరి చట్నీ అండి. తెలుపు లేదు ఎందుకంటే అండి ఆకుపచ్చగా ఉంది. నేను కరివేపాకు వేసుకుంటాను ఎక్కువ అని చెప్పాను కదండి, మీరు కూడా వేసుకోండి అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. కరివేపాకు ఎంతో మంచిదండి. లాభం ఉన్నాయే మనం తినాలండి. నిన్న మేము నిన్న కాదు మొన్న మొన్న మేము ఇడ్లీలు తెప్పించాము. మా కోళ్ళకి జ్వరం వచ్చింది రాత్రి అండి. ఏం చెప్పమంటారు, పచ్చడి నాకు అసలు చిన్న పిసరు వాసన వచ్చిన ఆనమాలు కట్టేస్తానండి నేనండి. సలికంపు వస్తుంది ఆ పచ్చడి అండి. ఇంకా దాన్ని ఎలా తింటాను చెప్పండి మీరే. అంతే కొట్లో ఇద్దమ్మా, అది రాత్రి అమ్ముడవ్వకపోతే ఉంచుతాడు, పొద్దున్నే వేస్తాడు, పొద్దున అమ్ముడవ్వకపోతే రాత్రి వేస్తాడు. అది నోరు చచ్చిపోయి ఉండి మనం చేసుకుంటాం బద్దకమేసి అది ఎంతో గొప్ప అనుకుంటామండి. ఇదిగోండి ఈ పచ్చడి, కొద్దిగా సాంబార్ ఉందండి బస్. ఇది మేమైతే మా పిల్లలు చిన్నప్పుడు రోజు చట్నీ సాంబార్ కంపల్సరీ. వంతు మినప్పప్పు అండి, రెండు వంతులు బియ్యం అండి. రుబ్బు రోట్లో రుబ్బానండి మినపప్పు చేస్తే ఇవాళ. తర్వాత మెంతులు వేసానండి, ఎక్కువ వేసానండి, రెండు మూడు స్పూన్లు ఉంటాయండి. ఆరోగ్యానికి మంచిదని వేసానండి. ఇప్పుడు దోశలు, బంగాళదుంప కూర, చట్నీ, సాంబారు, ఇదండి మన ఇవాళ మన టిఫిన్ అండి, బ్రేక్ఫాస్ట్.
బయట కొనుక్కున్నదే నిన్న తెప్పింది ఇడ్లీలు చెప్పాను కదండి, సరికొంపండి బాబు చట్నీ. ఎక్కువ చేయలేదండి చట్నీ కూడా. ఇదిగోండి కొద్దిగా చట్నీ చేసాను, కరివేపాకు వేసానని చెప్పాను కదండి. అదిగోండి పెనం పెట్టాము. వంతుకు రెండు రెండున్నర వేసుకోవచ్చండి. మైదా వేసుకోకుండా, మైదా మైదా వేస్తే ఇది ఏంటి మొరమరలాడుతుందని మైదా వేసుకుంటున్నారండి, కరకరలాడుతుందని వేసుకో వేసి. అదిగోండి వేసి మా కోళ్ళని నేను వేస్తానండి దోశ. చూడండి, ఈ లోపల నేను కూర అవి తయారు చేస్తున్నానండి. మా ఊరికి ప్లేట్లో పెట్టేస్తున్నాను, లేట్ అయిపోతుందని. ఇదిగోండి దోశ చూడండి, కొట్లో దోశ కంటే బాగుందండి. దీన్ని దోశ అనుకోవాలండి. కొట్లో చేసి చూసి మనం ఏమని ఆడికిలా నేనేసాను అంటే ఏంటండి బాబు, ఆడు మనకలా వేయలేడని అనుకోవాలండి. చూడండి ఎంత బాగుందండి. వాసన కూడా మెంతులు వేసాం కదండి, అందుకు అదొక రకం మెంతి కూర ఎలా వాసన వస్తుంది ఆ టైప్లో స్మెల్ వస్తుందండి. ఇదిగోండి దోశలు, బంగాళదుంప కూర్మ, దోశ, పచ్చడి, సాంబార్ అండి. ఇంకే
ఇదిగోండి దోశ.
చూద్దాం ఎట్ కూడా వా అయిపోయిందండి. ఉల్లి పొరలా ఉందండి. ఇలాంటివి అయితే పది తిన్నా, వయసున పిల్లలు అయితే పది అయినా తింటారు. ఇదిగోండి, ఇగో చూడండి ఎంత బాగున్నాయి దోశలు. మెంతులు కొద్ది కొద్దిగా మెంతి ఫ్లవర్ అండి, కొద్ది కొద్దిగా మెంతులు మెంతులు వేసాం కదండి, ఆ ఫ్లవర్ వస్తుందండి. బంగాళదుంపలో తేజపత్తి వేసాం, ఆ స్మెల్ వస్తుందండి. ఇందులో కరివేపాకు ఎక్కువే కానీ కరివేపాకు ఎందుకంటే దోశ కొట్లోడు బాగా వేస్తాడండి. మనం కొట్లోడు దోశ అనకూడదండి, మనకులాగా ఆడు వేయలేడు ఎప్పుడునండి. బాబా మజా వచ్చిందండి. ఇక మా మనవడు కూడా పక్క నుంచి లాగేసుకుంటున్నాడండి. చాలా బాగుందండి. మీకు చేయటం కదండి, మీకు చూపించడానికి మీ దయవల్ల ఇవన్నీ చేసి మేము తింటున్నామండి. అలా ఈ దోశలు తింటా మా ఓడు సరదా పడి మళ్ళీ చెప్పమ్మ ఇలాంటి కొట్లో కాదు కదా అసలని, ఎంత పచ్చడి లేకపోయినా పర్వాలేదు బంగాళదుంప కూరమాతో అలా తినేయచ్చమ్మ, ఎంత బాగుందో అమ్మ అంటున్నాడండి. సరే ఒట్టిగా అండి దోశలు కూడా ఎలా ఉన్నాయంటే నోట్లో పెడితే మూడు తినేవాడు ఇవాళ వాడు ఐదు తింటున్నాడండి, అంత మెత్తగా వచ్చినాయండి. అంత బంగాళదుంప కూర అదే చిన్న బంగాళదుంపలు ఏరు తెచ్చుకుంటాం అందుకే అండి, ఎక్కడన్నా దొరికితే చిన్న ఏరు తెచ్చుకుంటే మనం కోకోనట్ రైస్ చేసుకునే తినొచ్చండి. ఇలాగ చాలా బాగుందండి, చేసి చూడండి మీరు, బయట కొనకండి. ఇలా బయట దొరకే దొరకవండి ఇలాంటిదండి.